Hi friends, welcome back SumaTV kitchen. అందరూ ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ రెసిపీ గోధుమ పిండి క్యూట్ badusha. నోట్లో పెట్టుకోగానే వెన్నెలా కరిగిపోతుంది. ఫస్ట్ అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. దీన్ని బాగా చల్లించుకోవాలి. ఏవైనా నలకలు ఉంటాయి కదా, అందుకోసమని మంచిగా జల్లించుకుందాం. ఇందులోనే చల్లించుకునే గోధుమ పిండిలో కొద్దిగా బేకింగ్ సోడా, కొద్దిగా సాల్ట్, కొద్దిగా గీ వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకోవాలి మంచిగా. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకుండా మనం చపాతీ పిండి కలుపుకున్నట్లు కలుపుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇంకా మూత పెట్టేసి పక్కన ఉంచుకుందాం. ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పు షుగర్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని అదే కప్తో కప్పు వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక జిగట పాకం వచ్చేంత వరకు మనం ఈ షుగర్ని కరగనివ్వాలి. ఇందులోనే ఇలాచి కూడా వేసేసేయాలి ఫ్రెండ్స్. స్కిప్ అయిపోయింది, నేను వేసాను. సో ఇంకా ఇది ఒక జిగురు పాకం అనేది వస్తే చూడండి, జిగటగా ఇలా బంక బంకగా అంటుకుంటే సరిపోద్ది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన ఉంచేసేయాలి. ఇంకా కొద్ది కొద్దిగా ఇలా గోధుమ పిండి ముద్ద అనేది తీసుకొని ఇలా రౌండ్ బాల్లా చేసుకొని ఇలా చిన్నగా చేసుకోవాలి. సో ఆయిల్ పూసుకోలేదు, ఆయిల్ పూసుకోవాలి. అన్నీ కూడా ఇలానే చేసుకొని తీసి ఉంచుకోవాలి. సో చిన్న చిన్నవి చేసుకుంటే క్యూట్గా చాలా బాగుంటాయి అండ్ చాలా చాలా బాగుంటుంది తినడానికి కూడా. అండ్ గోధుమ పిండి కూడా మంచి బలం కదా. అన్నీ కూడా ఇలానే చేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ పైన రెడీగా ఆయిల్ పెట్టుకోండి పెనంలో. ప్యాన్లో పెట్టుకున్న తర్వాత ఆయిల్ అనేది గోరువెచ్చగానే అవ్వాలి. గోరువెచ్చగా ఉండేటప్పుడే అన్నీ కూడా వేసేసేయాలి. ఇట్లా గోరువెచ్చగా ఉండేటప్పుడే మనకి లోపల దాకా మంచిగా ఫ్రై అవుతాయి, లేదంటే లోపల ముద్దుండిపోద్ది. చూసారుగా ఫ్రెండ్స్, అన్నీ కూడా బాగా పైకి తేలుతూ ఉంటాయి. మనం మంట అనేది హైలో పెట్టుకోకూడదు, లో టు మీడియం పెట్టుకోవాలి. లో టు మీడియంలోనే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా ఈ కలర్ వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మన పంచదార పాకం రెడీగా ఉంది కదా, దానిలో వేసేసుకోవాలి.
మొత్తం అన్నీ కూడా ఇలానే వేసుకొని ఒక పావు గంట సేపు అయితే ఇలా ఉంచుకోవాలి. పావు గంట లేదా అరగంట ఉంచుకుంటే కరెక్ట్గా రెడీ అయిపోతాయి మన క్యూట్ చిట్టి badusha గోధుమ పిండితో. మన గోధుమ పిండి badusha ఇలా ఒక అరగంట షేప్ అనేది ఉంచేస్తే రెడీ అవుతాయి. ఇంకా మూత పెట్టేసి ఇలా ఉంచేద్దాం. చూసారుగా ఫ్రెండ్స్, అరగంట తర్వాత మన గోధుమ పిండి badusha ఇలా ఉంది. బాగా పాకం అయితే పట్టేసాయి అండ్ చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, మన గోధుమ పిండి badusha ఇలా ఉంది. చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోతుంది. అండ్ మైదా అవసరం లేదు, గోధుమ పిండితోనే ఇలా చేసుకోవచ్చు. ఎంతో హెల్తీగా ఎంతో బలమైన మంచిగా ఇలా స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి పాకం ఎలా పట్టిందో, మంచిగా పట్టింది. సో చాలా చాలా బాగుంది, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.